పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ కోసము, నీకు స్వస్థతనిచ్చుట కోసము, నీ కోసము, నీకు సమాధానము కలుగుజేయుట కోసము దేవుడు నీ దోషములను బట్టి నలుగగొట్టబడ్డాడు కదా. మరి ఆయన మన కోసము నలుగగొట్టబడి మన స్థానంలో శిక్ష భరించినట్లయితే ఆయన కోసం మనము నిలువబడి ఆయన స్థానములో ఆయనలాగా జీవించి ఆయన రుణం తీర్చుకోవాలి కదా, ఆయనను సంతోషపరచాలి కదా. ఈ లోకంలో నువ్వు ఎవరిని సంతోషపరచదలుచుకున్నావు? నీకు రక్షణిచ్చి, నిన్ను రక్షణలోనికి నడిపించి, నిన్ను రక్షించి, నీకు పరలోకము నిత్యజీవము ఇవ్వగలిగి ఇచ్చిన దేవుణ్ణా, ఇవ్వబోతున్న దేవుణ్ణా, లేక ఈ లోకంలో ఉన్న తుచ్చమైన నీచమైన అల్పకాల పాప భోగాలనా? వేటిని నువ్వు ప్రేమిస్తున్నావు? దేవుణ్ణా, లోకాన్నా? దేవుణ్ణి ప్రేమించు. ఆయన నీ స్థానంలో నా స్థానంలో శిక్ష పొందాడు గనుక నువ్వు ఆయన స్థానంలో నిలబడి ఆయనలాగా జీవించు. దేవుడు నిన్ను అలాగును జీవింపు చేయునుగాక. ఆమెన్.